అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకోసం పెద్ద శుభవార్తలు అయితే ఎదురు చూస్తున్నాయి. మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం ఈరోజు శుభవార్త అందుకోబోతున్నారు. మరియు మీ అభివృద్ధిని చూసి చాలామంది ఈర్ష్య పడుతూ ఉన్నారు. ఈర్ష్యతో కూడిన నరదృష్టి మీకు తగలకుండా ఉండాలంటే ఈరోజు మాత్రం మీరు ఒక పరిహారం చేయాల్సి ఉంటుంది. దాని కొరకు ఈరోజు ఈరోజు ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని అయితే తీసుకోవాలి. దాంట్లో మీరు చక్కగా కొని తెచ్చుకోవాలి. బయట నుండి ఇంట్లో ఏదన్నా ఉంటే కూడా ఉపయోగించకూడదు, కొత్తది ఉన్నా కూడా ఉపయోగించకూడదు. అప్పుడే వెళ్ళి కొని తెచ్చుకోవాలి. ఆ తర్వాత మీరు చక్కగా ఆ వస్త్రంలో గుప్పెడు పెద్ద ఉప్పును వేసుకోవాలి. ఆ పెద్ద ఉప్పు కూడా అప్పుడే కొని తెచ్చుకోవాలి, ఇంట్లో ఉన్నది ఉపయోగించకూడదు. ఆ ఉప్పులో కొద్దిగా చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి ఐదు గడ్డ ముక్కకాయలను కూడా వేయాలి. ఆ తర్వాత పదకొండు నల్ల మిరియాలు, పదకొండు లవంగాలు అందులో వేసి చక్కగా మూటగా కట్టేయాలి. గుండ్రంగా చుట్టేసి మూటగా కట్టివేయాలి. కట్టేసిన తర్వాత ఆ మూటను మరి చక్కగా ఇంటి గుమ్మం ముందు బయట వేలాడదీయాలి. రాత్రిపూట అయితే పరిహారం చేయాలి. ఈ దోష నివారణ పరిహారం చేసినట్లయితే ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి మీకు తగలకుండా ఉంటాయి. ఎవరి వల్ల కూడా ఎటువంటి చెడు ప్రభావం అనేది మీకు దరి చేరకుండా ఇది దోష నివారణ పరిహారం అయితే మిమ్మల్ని చాలా బాగా రక్షిస్తుంది. అనేక విధాలుగా మీకు లాభం చేరుతుంది. పెద్ద ఉప్పుకు గల శక్తి అందరికీ తెలిసినది. లక్ష్మీదేవికి ప్రియమైనటువంటి మరి పెద్ద ఉప్పు గనక మీరు ఇంటి గుమ్మం ముందు గనక ఈ విధంగా వేలాడదీసినట్లయితే మీ ఇంట్లోనికి లక్ష్మీదేవి మరి ప్రవేశించటం జరుగుతుంది. అంతా కూడా మరి శుభాలే కలుగుతాయి. అంటే అప్పుల సమస్య ఏమన్నా ఉన్నా కూడా అది తీరిపోవడం అనేది జరుగుతుంది. అప్పుడు చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు, ఏ విధమైన సమస్యలు ఉన్నా డబ్బు గురించి అవి వెంటనే తీరిపోవడం అనేది జరుగుతుంది. ఎంత సంపాదించినా కూడా డబ్బు నిలవని పరిస్థితిలో ఉన్నవారు కనుక ఈ దోష నివారణ పరిహారం చేసినట్లయితే చక్కగా వారి ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ఇక ధనలక్ష్మి యోగం పడుతుంది. ఎంత వద్దనుకున్నా డబ్బు చేతికి అందుతుంది. ఎవరు కూడా మీకు అప్పు అనేది అడగరు. ఎవరైనా ఇవ్వవలసి ఉంటే వెంటనే ఇచ్చేస్తారు. మీ చేతికి అనేది ధనం అనేది అందటం అనేది జరుగుతుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు కేవలం లాభం మాత్రమే చేకూరుతుంది. ఎవరైనా చిన్న వ్యాపారం మొదలుపెట్టినా కూడా ఆ వ్యాపారంలో విపరీతమైన లాభాలు అనేవి కలిగే అవకాశాలు అయితే రోజు మనకి కనిపిస్తున్నాయి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి కాస్త ఆందోళన అనేది ఉంటుంది. రాజకీయ కార్యకలాపాలు పెరుగుతాయి. ఈరోజు మీరు చేసే పనికి ప్రశంసలు అందుకోవడం జరుగుతుంది. శత్రువులను కొందరు మీరు పురోగతిని చూసి అసూయపడుతున్నారు.
మరి దాని కొరకు మాత్రం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. మరి దోష నివారణ పరిహారం చేస్తే చాలా ఉత్తమంగా ఉంటుంది. ఈ రోజు రాశివారు మాత్రం తప్పకుండా ప్రయోజనం అనేది వారికి దక్కుతుంది. అయితే ఉద్యోగాల్లో పనిచేసే వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే వ్యక్తులు మాత్రం చాలా జాగ్రత్తగా మెలగాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ పనులను కొందరు వ్యక్తులు పాడు చేసే అవకాశం ఉంది. రోజు పరిసరాల్లో ఏదైనా వివాదం ఉంటే మరి మాటల్లో మాధుర్యాన్ని కొనసాగించాలి. మరోవైపు రోజు పెరుగుతున్న ఖర్చులను కూడా నియంత్రించాల్సి ఉంటుంది. అప్పుడే మీరు భవిష్యత్తు కోసం కొంత డబ్బు అనేది ఆదా చేయగలుగుతారు. ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే కనుక మరి చక్కని రోజుగా ఉండడానికి కోపాన్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ప్రారంభించబోయే పనులలో కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయం అయితే తీసుకోవాలి. ఏదైనా పత్రంపై సంతకం చేసే ముందు ఒకటికి రెండు సార్లు చదివి అర్థం చేసుకున్న తర్వాత మాత్రమే సంతకాలు చేయాలి. ఈరోజు పెండింగ్ పనులున్నా కూడా వాటిని పూర్తి చేసుకునే ప్లాన్లు చేస్తూ ఉంటారు. జీవిత భాగస్వామి పిల్లలతోటి సరదాగా గడిపే ప్రయత్నాలు సాయంత్రం పూట మరి పూర్తవుతాయి. ఏదైనా సరే మీరు యాత్రకు వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటే దాన్ని కొంతకాలం వాయిదా వేస్తే ఈ రోజు మంచిది. ఈ రోజు రాసారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే కనుక మరి పెండింగ్ ఏదన్నా సరే పని ఉంటే అది పూర్తి చేసిస్తారు. జీవిత భాగస్వామి పిల్లలతోటి సరదాగా గడిపేటటువంటి ప్రయత్నాలు అయితే సఫలీకృతం అయితే అవుతారు. ఆకలితో ఉన్న వారికి ఆహారం అందించండి. ఈరోజు మీకు ఆటంకాలని దరిచేరకుండా ఉంటాయి. ఇంకా శుభవార్తలను కూడా వినొచ్చు. మిమ్మల్ని సంతోషపరిచే ప్రయత్నాలు అన్ని విధాలుగా సఫలీకృతం అవుతాయి. ప్రేమికులకు శుభదినముగా ఉన్నది. ప్రేమ వివాహానికి ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. ఈరోజు ఏదైనా స్థిరాస్తిని కొనుగోలు చేసుకోవాలని ప్లాన్లు చేసుకో ఉంటే కూడా దాన్ని పత్రాలను ఏదైనా సరే అంశాలను క్షుణ్ణంగా పరిశీలించండి. ఆ తర్వాత మాత్రమే వాటి గురించి ఆలోచించండి. కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఈరోజు నిరుద్యోగులకైతే ఉద్యోగ ప్రాప్తి అనేది ఉంది. ఏదైనా సరే ఉద్యోగం గురించి మరి వారికి మరి ఏది సమాచారం అందుతుంది, లేదంటారా రెజ్యూమ్లను పంపించడానికి కూడా ఉత్తమమైన రోజుగానే ఉన్నది. మిమ్మల్ని సంతోషపరిచేటటువంటి ప్రయత్నాల్లో చాలా మంది సఫలీకృతం అవుతారు. ఈ రోజు ప్రేమ మరింతగా మరి వివాహితుల మరి మధ్య పెరిగిపోతూ ఉంటుంది. ఈ రోజు వివాహిత జంటల మధ్య ప్రేమ మరింతగా పెరుగుతుంది. మరోవైపు మీరు ప్రేమికులకు కూడా శుభదినముగా ఉన్నది. ప్రేమ వివాహం చేసుకోవాలన్నా కూడా వారికి కూడా శుభదినముగా ఉన్నది. స్థిరాస్తిని మరి కొనుగోలు చేసేటటువంటి ప్లాన్లో కూడా ఉండడం అనేది జరుగుతుంది. మీకు చాలా లాభాలే కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రోజు రాత్రి ఈ రోజు రాశి వారికి మాత్రం రాగి పాత్ర నుండి శివయ్యకు నీరు సమర్పించాల్సి ఉంటుంది. శుభప్రదంగా ఉంటుంది. పరిహారంలో మాత్రం చాలా శుభాలు అనేవి కలుగుతాయి. ఇక ఈరోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే కనుక మరి ఈ రోజు లక్కీ సంఖ్య ఏడు మరియు లక్కీ కలర్ అయితే మరి పసుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.